ఓం. అందరికీ నమస్కారం. ఎంతవరకు చెప్పుకున్నాము అంటే, హనుమంతుడు అమ్మ సీతమ్మ కోసం లంకలో ప్రవేశించి వెతుకుతూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నాడు. ఎక్కడ చూసినా కూడా అమ్మ సీతమ్మ కనిపించలేదు. తిరుగుతున్నాడు, బాధపడుతున్నాడు, అమ్మ సీతమ్మ కనిపించలేదని. పుష్పక విమానం ఎక్కాడు. అదో అక్కడ రావణ మందిరం మధ్యలో పుష్పక విమానం ఉన్నది. ఆ పుష్పక విమానం కూడా అణువణువు శోధించాడు. ప్రతిదీ కూడా అంగుళం మేర విడిచిపెట్టకుండా పరిశోధించాడు. కానీ ఎక్కడ అమ్మ సీతమ్మ కనిపించలేదు. అక్కడ రావణుని శయనాగారంలోకి వెళ్ళి చూచాడు. అక్కడ పడుకున్న ఒక స్త్రీని చూచి అమ్మ సీతమ్మ అనుకున్నాడు. ఆమె మండోదరి, సీత కాదు. అరే అరే పొరపాటు పడ్డానే అని విచారించి ఆ లంక అంతా తిరుగుతూ ఉన్నాడు. ఆ రాజభవనాలన్నీ తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడా కనిపించబోయేటప్పటికీ తాను ప్రాయోపవేశం చేద్దామని, అంటే నేను తిరిగి వెళ్ళి నాకు కనపడలేదని చెప్తే, కనపడలేదని నేను చెప్పగా గుండె పగిలి రాముడు కూలును. కనపడలేదని చెప్తే రాముడు ఉంటాడా? కనపడలేదని నేను చెప్పగా గుండె పగిలి రాముడు కూలును, అన్న తోడిదే లోకమనియా ఉన్న లక్ష్మణుడు ప్రాణము వదలును. రామలక్ష్మణులు చనిపోతారు. రామలక్ష్మణులు మరణవార్త విని భరత శత్రుఘ్నులు చనిపోతారు. ఇద్దరి మరణము కారణమై నేను ఎటు వెళ్ళి కబురు కబురు చెప్పాలి అని ఆలోచించి ప్రయోపవేశం చేద్దాం, లేదా చనిపోదాం ఇక్కడే అడవిలో ఆ దుంపలు ఆకులు అలములు ఫలవృక్షాలతో నిండి ఉన్నది ఈ లెక్క. ఈ ఫలవృక్షాలు భుజిస్తూ ఇక్కడే బ్రతికేస్తాను. నేను వెళ్ళి తిరిగి కబురు చెప్పకపోయినట్లయితే, వార్త చెప్పకపోయినట్లయితే వారంతా హనుమంతుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి అనుకున్నాడు. అనుకుని చాలా దుఃఖించాడు. మరలా అనిర్వేద శ్రేయోమూలం అనిర్వేదో హి పరం సుఖం. నిర్వేదము అంటే దుఃఖము లేకుండా ఉండటమే శ్రీ మనకి ఆనందహేతు. అలా దుఃఖించకుండా మరలా ప్రయత్నిస్తాను, పునః ప్రయత్నిస్తాను అని ప్రయత్నం నేను ఈసారి మళ్ళీ మొత్తం అంతా వెతుకుతాను దుఃఖము లేకుండా అని నిర్ణయాన్ని మార్చుకున్నాడు. మార్చుకుని ఒక్కసారి ఆలోచించాడు. పరతంత్రాన్ని ప్రకటించాడు. ఏమిటి, నేనెవరిని వెతకటానికి, జనకుడికి దొరికినట్టు నీవే కనిపించు నాకు తల్లి. నేను నా కర్తృత్వం లేదు, నేను వెతుకుతున్నాననే భావన లేదు, అయినా రాముని వీడి ఉంటుందా అమ్మ సీతమ్మ అని చెప్పి ఒక్కసారి సూర్యచంద్రమరుద్రములకు అష్టదిక్పాలకులకు, అశ్విని దేవతలకు, నాలుగు దిక్కులకు కూడా దోసిలియోగి ఆంజనేయుడు తూర్పు దిక్కుగా తిరిగి నిలిచెను. దోసిలియోగి ఆంజనేయుడు తూర్పు దిక్కుగా తిరిగి నిలిచెను. భాసురముగా వెలుగొందు సూర్యుని బ్రహ్మను ఇంద్రుని మదిని తలంచెను. సూర్యచంద్రులను ధ్యానించాడు, ఇంద్రాది దేవతలను ధ్యానించాడు, అందరికీ ఒక నమస్కారం పెట్టాడు. మరలా రాముని ఒకసారి తెలుసుకున్నాడు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య నమోస్తు రామాయ సలక్ష్మణాయ. లక్ష్మణుడు రాముడు సీతమ్మ కలిసి ఉన్నటువంటి వారికి నమస్కారం, ఎప్పుడూ విడివడి ఉండదు. భాస్కరేణ యథా ప్రభ, సూర్యుని కాంతి ఓలే పువ్వులు తావి ఓలే రాముని విడిచిపెట్ట ఉండదు. ఏకస్థ హృదయానోనం రామమేవాను పశ్యతి అన్నారు వాల్మీకి. ఒక్కటే హృదయము, శరీరాలు వేరు. అలా రామునితో కలిసే ఉన్నటువంటి ఆత్మస్వరూపి అయిన సీతమ్మ నీవే నాకు దర్శనం వసంగు తల్లి అని ఒక్కసారి దర్శనం చేసుకుని జయమంత్రాన్ని పఠించాడు అక్కడ.
జై శ్రీరామ్.
ఏమని? జయచ్చతి బలో రామో లక్ష్మణచ్చ మహాబల రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలిత దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతత్మజ భూజంతం రామ రామేతి మధురం మధురక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం ఆంజనేయమతి పాటలాననం కాంచనత్రికమనీయ విగ్రహం పారుజాతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రక్షసంతకం. ఒక్కసారి హనుమ ఆ ప్రాకార తోరణము మీద కూర్చుని రామలక్ష్మణులను, ఇంద్రాది దేవతలను, సమస్త ముక్కోటి దేవతలను ఒక్కసారి ధ్యానించాడు. అలా ధ్యానించి కళ్ళు తెరచి చూచాడు ఎదురుగా. ఎప్పుడైతే ఆ రామధ్యానం చేసి కళ్ళు తెరిచి చూచాడో ఆ ఎదురుగా అశోకవనం కనిపించిందండి. ఆ అశోకవనంలో చూడలేదు, రాజభవనాలు తిరిగాడు, మంత్రుల గృహంలో తిరిగాడు, పుష్పక విమానం చూచాడు, రావణుని మందిరం చూచాడు, శయనాగారం చూచాడు, భోజనశాలలు చూచాడు, అన్ని తిరిగాడు. కానీ ఈ గార్డెన్ ఏదైతే ఉన్నదో ఆ గార్డెన్ చూడలేదు అశోకవనం. ఎప్పుడైతే ఒక్కసారి రాముణ్ణి ధ్యానించి ప్రార్థన చేసుకుని కళ్ళు తెరిచి చూ పరికించాడో ఎదురుగా అశోకవనం కనిపించింది. ఓ చాలా సుందరంగా ఉందటండి అది, బహుపట రక్షితమై ఉన్నదట. అక్కడ ఆ అశోకవనంలో నారికేల పునాగవనంబులు, నారికేల పునాగవనంబులు, ఆమ్రపనస ఖర్జూర వృక్షములు, సురభిల కుసుమ విరాజిత తరువులు, సురభిల కుసుమ విరాజిత తరువులు, పరమానందము కూర్చెను హనుమకు శ్రీ హనుమంతుడు సాహసవంతుడు. నడచెను లంకా నగరము వంక, నడచెను లంకా నగరము వంక. అక్కడ అన్ని వేళలలోనూ అంటే అన్ని ఋతువులలోనూ ఫలించేటటువంటి వృక్షాలు ఉన్నాయట. అంటే ఒక మామిడికాయ ఉన్నది, వేసవికాలం వస్తుంది మామిడి పండు. అలా కాకుండా అక్కడ ఆ అశోకవనంలో ఏ సమయంలోనైనా కూడా, అంటే దానికి ఫలానా ఋతువు అనేది లేకుండా మొత్తం సంవత్సరం అంతా కూడా ఫలాలను వృక్ష ఆ వృక్షాలు ఫలాలను ఇస్తున్నాయటండి, అన్ని రకాలు కూడా. చాలా సుందరంగా ఉందట. అది చూసి చాలా ముదము కలిగింది హనుమంతుడు. హనుమంతుడు చూచాడు. ఇంకా అది ఎలా ఉంది అంటే, చివున నీటిని చిమ్మే జల యంత్రములు తుంపరలను వెదజల్లును, చివున నీటిని చిమ్మే జల యంత్రములు తుంపరలను వెదజల్లును, పొగవల పై పై కెగ సురేగగ ఇంద్రధనస్సులు ఏర్పడుచుండెను. అందములులికే అశోకవనమున మారుతి సీతా మాతను వెతకెను, మారుతి సీతా మాతను వెతకెను. జింకలు దుప్పులు చెవుల పిల్లులు చెంగు చెంగుమని గంతులు వేయును, జింకలు దుప్పులు చెవుల పిల్లులను చెంగు చెంగుమని గంతులు వేయును. ఉల్లాసమున మయూరములెల్లను పురులు విప్పిన జంపనరించును. శోకమ్మనుడది లేకయుండచే అశోకమని పేరందినదేమో. ఆవనమందలి అందము చందము, ఆవనమందలి అందము చందము, నందనమందున గానము అందములులికే అశోకవనమున మారుతి సీత మాతను వెతకెను. శోకమన్నదే లేదటండి అక్కడ ఆ వనంలో. అందుకే అశోకవనం. అది ఇందాక హనుమంతుడు శోకం పొందాడు కదూ, చనిపోవాలనుకున్నాడు కదూ, కానీ మృత సంజీవనం రామచరితం, రాముని కొరకు రామార్థం వానరార్థం పనిచేస్తున్నాడు. ఏమనుకున్నాడు? నేను చనిపోతే వినాశే భావో దోష జీవన్ పత్రాన్ని విశ్యతి. అయ్యా నమస్కారం. నశి ప్రాణములు తీసుకుని ఉన్నట్టయితే చాలా దోషాలు ఉంటాయి. బ్రతికి ఉండిన సుఖములు పడయవచ్చు నరుడు వంద వత్సరములకైనా. అయినా నేను ఈ కార్యాన్ని సాధించడానికి వచ్చాను. కార్యసాధకుడు కన్నడు చిరాకును, ధైర్యవంతుడై విడచు పరాకును. కార్యసాధకుడు కన్నడు చిరాకును, ధైర్యవంతుడై విడచు పరాకును. ఆకలి దప్పికాయని మదినంచడు, ఆకలి దప్పికాయని మదినంచడు, పైకొను విఘ్నములకు తలనొంచడు. పంచభూతములు పగగొని రేగిన, పంచభూతములు పగగొని రేగిన, వంచనలెదురుగా వచ్చి మూగిన, బ్రతుకే విచ్చిన ప్రాణములొచ్చిన, భయపడనేరడు సాహసవంతుడు. శ్రీ హనుమంతుని దివ్య కథ ప్రీతిగా వినుడి మోక్ష సుధా. కార్యాన్ని సాధించేవాడు ఇలా మదన పడతాడా? నిస్పృహ నిరాశ చెందుతాడా? లేదు. కార్యసాధకుడు చిరాకు ఉండకూడదు, ఆకలి తప్పులు ఉండకూడదు. ఏ పనినైతే లక్ష్యంగా పెట్టుకుని బయలుదేరామో ఆ పని సాధించి తీరాలి అని అనుకున్నాడు. అనుకుని శోకాన్ని విడిచిపెట్టాడు. ఆ శోకాన్ని విడిచిపెట్టినదే అశోకవనం. శోకము లేనిదే అశోకవనం. ఆ అశోకవనం ఎంత సుందరంగా ఉందో ఇంకా చెప్తున్నారు వాల్మీకి. జింకలు గొప్పులు చెవుల పిల్లులను చెంగు చెంగుమని గంతులు వేయును. జింకలు గొప్పులు చెవుల పిల్లులను చెంగు చెంగుమని గంతులు వేయును. ఉల్లాసమున మయూరములెల్లను, ఉల్లాసమున మయూరములెల్లను పురులు విప్పి నాట్యం మొనరించును. నెమలులు అక్కడ చక్కగా నాట్యం చేస్తున్నాయటండి ఆ అశోకవనంలో. లాగి విడిచిన బాణంలాగా ఒక్కసారి ఈ ప్రాకార శిఖరం పైన ఉన్నటువంటి, తోరణము పైన ఉన్నటువంటి, ఆర్చి మీద ఉన్నటువంటి హనుమ లాగి విడిచిన బాణంలాగా ఒక్కసారి ఆ అశోకవనంలో ప్రవేశించాడు. ప్రవేశించి చూస్తూ ఉన్నాడు. అశోకవనం అంతా తిరుగుతూ ఉన్నాడు. చాలా సుందరంగా ఉంది అశోకవనం.
అంగుష్ట ప్రమాణుడై చెట్టు గుబురులలో దాక్కుని చూస్తూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ చూసినా అమ్మ సీతమ్మ కనిపించట్లేదు. అశోకవనంలో కూడా ఎక్కడో లోపల ఉంది అమ్మ సీతమ్మ. వెతకాలి కదండి. కొంచెం కూడా కొంచెం కూడా స్థలాన్ని విడిచిపెట్టకుండా అణువు అణువు పరిశోధిస్తూ ఉన్నాడు. విడుతున్నాడు విడుతున్నాడు విడుతున్నాడు, ఎక్కడ అమ్మ సీతమ్మ కనిపించటం లేదు. చూస్తున్నాడు, వివిధ అందమైన వస్తువులను చూస్తున్నాడు, అందమైన ఫలవృక్షాలను చూస్తున్నాడు.
పంపించారు పంపించారు వచ్చేస్తా.
అలా వెళ్ళగా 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 శింశుపా వృక్షం దగ్గర ఆగాడు. ఆ చెట్టు గుబురులో ఉన్నాడు. ఎందుకు అంటే అక్కడ కొంచెం కోలాహలంగా ఉన్నది. రాక్షసులు ఎవరినో బాధిస్తూ ఉన్నారు అక్కడ. ఆ నలుగురు చేరితే కోలాహలం ఉంటుంది కదండి. ఆ కోలాహలంతో ఇక్కడ ఏదో జరుగుతోందని ఆ చెట్టు గుబురులో నుంచుని కూర్చొని ఆ చెట్టు చిటారు కొమ్మన చూస్తూ ఉన్నాడు, తిలకిస్తూ ఉన్నాడు.
అదేలేండి, జై శ్రీరామ్.
రాక్షసులు ఒక స్త్రీని బాధిస్తూ ఉన్నారు, అనరాని మాటలు అంటున్నారు. రావణుణ్ణి ప్రేమించు, రావణునితో సుఖించు, ఎందుకు వేషం, ఎందుకు ఉపవాసం, చక్కగా అలంకరించుకో అని చెప్పి చెప్తూ ఉన్నారు. చూస్తున్నాడు. ఒక్క స్త్రీని పది మంది స్త్రీలు రాక్షస భటులు, రాక్షసాంగనలు బాధిస్తూ ఉన్నారు. బాధిస్తూ ఉంటే చూశాడు అక్కడ ఆ కొంచెం కిందకి దిగి చూశాడు. చూసేటప్పటికి శుద్ధ పాడ్యమి చంద్రలేఖల అంటే పక్క చిక్కిపోయి పాడ్యమి నాడు చంద్రరేఖ ఎలా ఉంటుందో అలా శుద్ధ పాడ్యమి చంద్రరేఖల అమ్మ సీతమ్మ కనిపించింది. చూశాడు మొత్తానికి. చూసి ఎలా ఉందో చెప్పు వాళ్ళు వర్ణిస్తున్నారు వాల్మీకి. మలిన దేహముతో మాసిన చీరతో, దేహం మలినమైపోయిందంటే స్నానపానములు లేవు. మలిన దేహముతో మాసిన చీరతో జడలు కట్టిన శిరోగములతో, జడలు కట్టేసినండి, తైల సంరక్షణ లేదు, స్నానపానాదులు లేవు. నా పెలంకత్వం నపానముపసేవితం, పడుకోవటం లేదట, భుజించటం లేదు, మంచినీళ్లు కూడా తాగట్లేదు. రాముణ్ణి విడిచి ఉన్నటువంటి స్త్రీ నా భౌత్వం తినటం లేదు, తాగటం లేదు, ప్యలంకత్వం అలంకరించుకోవడం లేదు. అలా తైలధారావత్తుగా రామ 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 అంటూ అంటే ఒక పాత్రలో నుంచి వేరొక పాత్రలోకి తైలము నూనె పోస్తూ ఉంటే ఎడతెగకుండా ఎలా ఉంటుందో కంటిన్యూషన్. అలా రామ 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 అని రామనామ రామనామ జపం చేస్తూ అక్కడ కూర్చునున్నది.
అటువంటి ఆ శుద్ధపాడ్యమి చంద్రరేఖలా ఉన్నటువంటి అమ్మ సీతమ్మను హనుమ చూడడం జరిగింది. సీతా సాక్షాత్కారం జరిగింది. సీత సీతతో మాట్లాడటం అనేది రేపు జరుగుతుంది. ఇంకా మనకి వాల్మీకి వర్ణన ఉందండి అక్కడ. మొత్తానికి చూపించేసాం, హనుమంతుడు చూచాడు. కానీ అనుమానం, ఆమె సీత కాదో ముందు చూచి ఉండలేదు కదా. వీరా బాధిస్తున్నారు, లంకలో అందరూ సంతోషంగానే ఉన్నారు. ఈ ఒక్క స్త్రీ తప్ప ఎందుకు ఈమెను బాధిస్తున్నారు? ఈమె సీత అయి ఉండవచ్చు అనుకున్నాడు. చూచాడు, నమస్కారం చేసుకున్నాడు, సమయం కోసం చూస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న రాక్షస స్త్రీల చేత బాధింపబడుతున్నటువంటి ఆ స్త్రీని హనుమ చూచాడు, సీత అని భావించాడు. ఒక్కసారి చాలా బాధపడ్డాడు. ఏమిటి, రామచంద్రుని ఇల్లాలిగా ఈ కష్టాలు, అక్కడ స్నానపానములు లేక, ఆహారము నిద్రయు లేక రోసి రాక్షసులతో బాధింపబడుతూ ఉన్నది కదా. కాలోహి దురతిక్రమణ, కాలం ఎవర ఎవరికి కూడా మీరరానిది కదా, విధి అంటాం, విధి బలీయం. కాలోహి దురతి దుర దురతిక్రమణ, కాలము ఎవరికి కూడా ఆ సమయానికి అది ఏది జరగాలో అది జరుగుతుంది. ఏ నాటికే మౌనో ఏ తీరుగానౌనో కానలేరెవరు విధిని దాటలేరెవరు, విధిని దాటలేరెవరు. ఏ నాటికే మౌనో ఏ తీరుగానౌనో. ఇది ఇంత కాలమహిమ అని చెప్పి తన సంఘటన ఒకటి గుర్తు తెచ్చుకుంటున్నాడు. కృతయుగంలో అటండి శివుడు శివుని దర్శనానికి కేశవుడు బయలుదేరాడు. విష్ణుమూర్తి విష్ణుమూర్తి వాహనం ఏమిటండి? గరుత్మంతుడు. కైలాసం నుంచి వచ్చి శివుని దర్శనానికి, అదే ఆయన విష్ణు పదం నుంచి కైలాసం వచ్చి శివుని దర్శనం చేసుకుందామని చెప్పి ఆయన వాహనం ఎక్కి వచ్చాడు. వచ్చిన వెంటనే వాహనాలన్నీ ఓ పక్కగా పార్కింగ్ చేయాలి కదండి, లేకపోతే పార్కింగ్ ఫైన్ వేస్తారు వాళ్ళు, రాంగ్ పార్కింగ్. అలా గరుత్మంతుడిని అక్కడ విడిచిపెట్టి ఆలయంలోకి వెళ్ళాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి శివదర్శనార్థం ఆలయంలోకి వెళ్ళాడు. అప్పుడే యమధర్మరాజు తన వాహనమైనటువంటి యమ మహిషి మహిషి మీద ఎక్కి ఆయన వచ్చాడు. ఆయన వచ్చి ఆయన కూడా పార్కింగ్ అక్కడ పెట్టి పెట్టాడు. పెట్టి గుడిలోకి వెళ్ళడానికి చూస్తూ ఉంటే పక్కన గరుత్మంతుడు ఉన్నాడు. ఏమిటయ్యా నువ్వు ఇక్కడున్నావని అడిగాడు. అడిగితే మా ప్రభువుని విష్ణుమూర్తిని తీసుకొచ్చాను అని చెప్పాడు. ఆహాహా, శివకేశవుల దర్శనం ఒకేసారి జరుగుతుంది నాకు అని ఎందుకంటే శివుని దర్శనానికి విష్ణుమూర్తి వెళ్ళాడు కదా, శివుణ్ణి దర్శించుకోవచ్చు, విష్ణుమూర్తిని దర్శించుకోవచ్చు అనే ఉద్దేశంతో లోపలికి వెళుతున్నాడు. ఆ గాలిగోపురం చూపుకున్న ఆ గాలిగోపురం దగ్గరికి వెళుతూ పైకి చూచాడు ఒకసారి. చూస్తే అక్కడ రెండు పావురములు ప్రేమగా పలకరించుకుంటున్నాయి. అక్కడ చూసి ఒక్కసారి వికటాట్టహాసం చేశాడు. ఆ పావురం వంక చూసి వికటాట్టహాసం చేసి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని పది నిమిషాలు కూర్చుంటాం కదండి. సరే బయటకు వచ్చాడు. బయటకు వచ్చేటప్పటికి రొప్పుతూ ఉన్నాడు గరుత్మంతుడు, ఆయాసంతో ఉన్నాడు. అడిగాడు యముడు, ఏమిటి గరుత్మంతా, ఇందాక నేను లోపలికి వెళ్ళేటప్పుడు చాలా ఫ్రీగా రిలాక్స్డ్ గా ఉన్నావు, ఇప్పుడు ఏమిటి ఒళ్ళు చెమట పట్టింది, ఎందుకు అలసిపోయావు అని అడిగాడు. అడిగితే చెప్పాడు అప్పుడు గరుత్మంతుడు, ఏం చేద్దామయ్యా నీ దృష్టి పడింది, అక్కడ రెండు పావురములు ప్రేమించుకుంటున్నాయి
కడిగేసారు.
గుడి గోపురం మీద, నువ్వు లోపలికి వెడుతూ ఒక్కసారి వికటాట్టహాసం చేశావు, నవ్వావట, వాటికి భయం పట్టుకుంది. ఎప్పుడైతే వాటికి భయం పట్టుకుందో నా దగ్గరకు వచ్చి నన్ను ఆశ్రయించాయి, నన్ను శరణు పొందాయి. నన్ను శరణు పొందితే నేను ఏం చేశాను అంటే, సరే ఆ యముడి దృష్టి పడని చోటికి మిమ్మల్ని ఒక్క లిప్త మాత్రం చేత తీసుకువెళ్ళిపోతాను, నా భుజాల మీద ఎక్కండి అని చెప్తే ఆ రెండు పావురాలు భుజాల మీద ఎత్తుకుని ఆ రెండు పావురాలని తీసుకుని కనురెప్ప బాటలో లోకాలోక పర్వతము చివర ఉన్నటువంటి పర్వత శిఖరం మీద ఆ రెండు పావురాలను విడిచిపెట్టి మళ్ళీ తిరిగి వచ్చాను, అందుకని రొప్పుతున్నాను, ఆయాసం వచ్చింది అని చెప్పాడు.
చాలు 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 చాలు.
మళ్ళీ వికట వికటాట్టహాసం చేశాడు యముడు. యముడు విచిత్రంగా నవ్వుతాడు కదండి. ఏమిటయా నవ్వుతున్నావు, నీ మహిషితో అక్కడికి వెళ్ళాలంటే పది వేల సంవత్సరాలు పడుతుంది, అంత దూరంలో పెట్టొచ్చాడు ఆ రెండు పక్షుల్ని అన్నాడు గరుత్మంతుడు. మళ్ళీ నవ్వాడు. అరే ఏమిటి నవ్వుతున్నావు, నీ నవ్వుకి కారణం ఏమిటి అంటే అప్పుడు యముడు చెబుతూ ఉన్నాడు గరుత్మంతుడితో, నేను వెళ్ళేటప్పుడు చూచి నవ్వింది ఎందుకు అంటే ఆ పైన ఉన్నటువంటి రెండు పావురములకు ఆ ప్రేమదంటకు ఒక లిప్తపాటు కాలములో పది వేల యోజనముల దూరములో ఉన్నటువంటి లోకాలోక పర్వతం మీద ఉన్న బావురు పిల్లికి ఆహారంగా రాసి పెట్టాడు. అరే బ్రహ్మకేమన్నా పిచ్చి పట్టిందా, మతిపోయిందా, వృద్ధుడైపోయి తప్పు రాస్తున్నాడా రాజ్యాంగాన్ని అనుకున్నాను. బ్రహ్మరాత కరెక్టే. ఇప్పుడు ఈ గరుత్మంతుడు అక్కడికి ఈ పావురాలను తీసుకెళ్ళకపోతే ఇవి ఇక్కడ బ్రతికుండేవండి. అవి భయం చేత గరుత్మంతుడిని ఆశ్రయిస్తే గరుత్మంతుడు ఆ లోకాలోక పర్వతం మీద ఉన్నటువంటి బావురు పిల్లికి ఆహారంగా అందించి వచ్చాడు. ఈ గరుత్మంతుడు వచ్చిన వెంటనే అక్కడ కాచుకుని ఉంది ఒక బావురు పిల్లి, అడవి పిల్లి, ఈ రెండు పావురాలని పట్టుకుని తినేసింది.
అది ముందు యముడికి తెలుసు కదా బ్రహ్మ రాసిన రాత. ఆ రాత చూసి ఇవి ఇక్కడ ఉన్నాయి, వీటి మరణాన్ని అక్కడ రాశాడు బ్రహ్మదేవుడు అనుకుని నవ్వుకున్నాడట. కానీ ఈ గరుత్మంతుల్ని ఆశ్రయించడం చేత అవి వాటి మరణం అక్కడ సంభవించింది. అలా మనము యమమహిషి ఘంటారావం వినిపిస్తూ ఉంటే మనకి రామ అనే మాట, నారాయణ అనే మాట నోట రాదండి. అంటే ఆఖరి సమయంలో ఆ శ్లేష్మము కమ్మి శరీర అవయవములు పనిచేయగా రామ అంటానో అనలేనో, నారాయణ అంటానో అనలేనో, ఇదిగో ఇప్పుడే అంటున్నాను రామ నారాయణ అని ఏదో ఒకటి చెప్తూ ఉన్నప్పుడు సాక్షి గణపతి అన్నారు. మనకి గణపతిని సాక్షి గణపతి ఎందుకన్నా అంటే గణపతి వచ్చి సాక్ష్యం చెప్తారు.
కాశీ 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 కాశీ.
అరే మేము రామ అన్నామండి, ఒక నాలుగు రోజులు కూర్చున్నాం, మీరు అంటే నమ్మకం ఏమిటి అంటే గణపతి వచ్చి సాక్ష్యం చెప్తా అంటండి. వీళ్ళ రామనామం చెప్పించారు, నారాయణ నామం చెప్పించారు, అది అందుకని సాక్షి గణపతి అన్నారు. అందుకని ఆ ప్రయత్నంలో మనం రామ అనుకుంటున్నాం. అది ఎందుకంటే మీరంతా పండితులు, ప్రాజ్ఞులు, విజ్ఞులు, మీరు వినటం ఏమిటి, నేను చెప్పడం ఏమిటి? ఏదో మీ బిడ్డల్ని అంటే మనవరాలు, మా మనవరాలు ఉందండి, ఇంకా స్ఫుటాక్షరాలు రాలేదు, నా మూడో సంవత్సరం, అత్త తాత అని ఏదో మాటలు పలుకుతూ ఉంటుంది. అలా మాటలు రాని పిల్లవాడు ఆ మన మనవరాలు పలుకుతూ ఉంటే మనం ఎంత సంతోషిస్తున్నామో అలాగా నాది ముందు వెనకైనా తడబడినా సరిగ్గా చెప్పకపోయినా మీరందరూ కూడా మీ వాడిగా స్వీకరించి నన్ను చేస్తారు. రామనామం చెప్పేసుకుందామండి, రెండు నిమిషాలు రామేద్దామండి.
చెప్పండి చెప్పేద్దాం చెప్పండి.
మీరందరూ నాతో అనేసేయండి.
అనేస్తా.
దోషేన భవే దరిద్రో, దరిద్రుడుగా పుడుతున్నాడు.
ఒక కథ చెప్పండి సార్, చిన్నది, రెండు నిమిషాలు కదా.
దరిద్ర దోషేన కరోతి పాపం. ఆ దరిద్ర దోషం చేత వల్ల పాపం కలుగుతుంది కదండి. తనది కాని దానిని తనగా చేసుకోవడం పాపమే కదా. పాపం దోషేన పునరేవ పాపి, మళ్ళీ పాపిగా పుడుతున్నాడు. పునరపి జననం పునరపి మరణం శర్విత చరణం, ఇలా నడుస్తూ ఉంటుంది సైకిలింగ్. ఎప్పుడు మోక్షం? తిరిగి తిని పొట్టకై తిరుమలేశాలలో, ఈ పొట్ట కోసం తిరిగావు రాష్ట్రాలన్నీ. తిరిగి తిని పొట్టకై తిరుమలేశాలలో తిరిగి పుట్టుకలేదు పరము చేర్చద స్వామి హరి. నీదయ రాదుగా, నీదయ రాదుగా, పాప పంకిలం మందు బాధపడలేనురా. ఈ పాప పంకిలమందు నన్ను ఉంచద్దు స్వామి. పాప పంకిలమందు బాధపడలేనురా, పరమునొసగినను దరిచేర్చు శ్రీనివాస హరి అని ప్రార్థిస్తున్నాం కదండి. అలా భగవంతుని ప్రార్థన చేయాలి. దానం అదాన దోషేణ భవే దరిద్రో. దానము చేయని కారణం చేత అది దానము చేయాలి. తోచినదేదో ఇప్పుడు వంద రూపాయలు ఉన్నాయనుకోండి, పది రూపాయలు, ఐదు రూపాయలు, రెండు రూపాయలు ఇవ్వడానికి ఏం అభ్యంతరం లేదు.